హాయ్ అండి, welcome back to my channel. My channel name J S Computer Embroidery. First time కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈరోజు బ్లౌజ్ కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయండి, అన్ని న్యూ డిజైన్స్. వీడియోని చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. బ్లౌజెస్ అయితే చూపిస్తానండి. ఇది వచ్చేసి ఫస్ట్ బ్లౌజ్ అండి, మెరూన్ కలర్లో ఉంటుంది బ్లౌజ్ కలర్ వచ్చేసి న్యూ డిజైన్. దీనిపైన వచ్చేసి కనకాంబరం కలర్ అండ్ గోల్డ్ జరీ అయితే యూజ్ చేశాను. చాలా అంటే చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుందండి ఫినిషింగ్ కూడా. మన దగ్గర దగ్గర నుంచి జూమ్ చేసి చూపిస్తాను చూడండి. చూడండి, దీనికి మధ్యలో వచ్చేసి చిన్న ముత్యాలు అనేవి స్టిచ్చింగ్ చేశాము. దీనికి స్టోన్ వర్క్ కూడా చేయాలి, ఎందుకంటే స్టిచ్చింగ్ కంప్లీట్ అయిన తర్వాత స్టోన్ వర్క్ చేద్దాం అన్నట్టుగా కంప్లీట్ చేయలేదండి. చూడండి, ఆల్ ఓవర్ బూటీస్ కూడా ఇచ్చాము. హ్యాంగింగ్స్ కోసం ఈ విధంగా ఫ్లవర్ బూటీ కూడా ఇచ్చానండి. దీనికి కూడా మధ్యలో ఒక చిన్న బీడ్ అన్నది స్టిచ్చింగ్ చేశాను చూడండి. చాలా అంటే చాలా నీట్గా ఉంటుందండి, పర్ఫెక్ట్గా ఉంటుంది ఫినిషింగ్ కూడా. ఆల్ ఓవర్ నెక్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి యాజ్ it ఈస్గా బ్యాక్ నెక్ ఎలా ఉంటుందో అదే విధంగా వస్తుందండి. క్రాస్ కటింగ్ అన్నది ఇచ్చాము. హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా వస్తాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుంది డిజైన్, అసలుకి చాలా అంటే మగ్గం వర్క్ లాగా కనిపిస్తుంది చూడండి. దీంట్లో వచ్చేసి బీడ్స్ కొంచెం పెద్దవి అన్నది యూజ్ చేశానండి, అంటే ఈ వర్క్ లో టోటల్ గా ఫిల్లింగ్ అయ్యే విధంగా చేశాను. నెక్ లో వచ్చేసి చిన్న బీడ్స్ యూజ్ చేసి వర్క్ చేశాము. చాలా అంటే చాలా బాగుంటుందండి ఫినిషింగ్ కూడా. ఈ డిజైన్ కాస్ట్ వచ్చేసి విత్ ఫ్యాబ్రిక్ విత్ వర్క్ వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ ఫ్రెండ్స్. కావాలన్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్ అయితే స్క్రోల్ అవుతూ ఉంటుంది, ఆ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి. ఇది ఇవి రెండు బ్లౌజెస్ ఒకరివేనండి. చాలా అంటే చాలా న్యూ డిజైన్స్ అండి, చాలా బాగున్నాయి డిజైన్స్ కూడా. ఇది కూడా మెరూన్ కలర్ లోనే ఉంటుందండి బ్లౌజ్ కలర్ వచ్చేసి. దీనిపైన వచ్చేసి cream colour and gold zari self colour maroon colour work చేసి యూజ్ చేసి అయితే వర్క్ చేశాను. చూడండి ఎంత నీట్గా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంది. నెక్ వచ్చేసి మొత్తం కట్ వర్క్ అన్నది వచ్చిందండి, మగ్గం ఫినిషింగ్ అన్నది ఉంది చూడండి.
ఇంతవరకు ఈ డిజైన్ అయితే యూట్యూబ్లో ఎవరు వేయలేదండి, మనమే ఫస్ట్ టైం. నేను చూసినంత వరకు అయితే ఎక్కడ లేదు. ఫ్రంట్ వచ్చేసి ఇలా వస్తుంది. హ్యాండ్స్ కూడా ఫుల్ హెవీగా ఉన్నాయండి. దీనికి కూడా జరీ యూజ్ చేశాను కాబట్టి చాలా అంటే చాలా బాగుంది డిజైన్ అయితే. ఈ డిజైన్ కాస్ట్ వచ్చేసి విత్ ఫ్యాబ్రిక్తో సిక్స్టీన్ హండ్రెడ్ ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఇదండి. ఇది బ్లౌజ్ కలర్ వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్లో ఉంటుందండి. నెట్ డిజైను. దీనిపైన వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్ అయితే నెట్ యూజ్ చేసి వర్క్ చేశాను. చాలా బాగుంది డిజైన్, నీట్గా ఉంటుంది. దీనిపైన వచ్చేసి mehndi colour and pink self colour green colour అయితే యూజ్ చేసి వర్క్ చేశాను. కాపర్ కలర్ కూడా యూజ్ చేశానండి. కాపర్ జరీ అనేది యూజ్ చేసి వర్క్ చేశాను. చాలా నీట్గా ఉందండి డిజైన్ కూడా. ఆల్ ఓవర్ బూటీస్ కూడా ఉంది. నెక్ వచ్చేసి ఇలా వస్తుంది. ఫ్రంట్ వచ్చేసి యాజ్ ఇట్గా ఇదే విధంగా వస్తుందండి. చాలా అంటే చాలా బాగుందండి డిజైన్. హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా వస్తాయి ఫ్రెండ్స్. మనం నెట్ కూడా డబల్ లేయర్ అనేది యూజ్ చేస్తామండి కొంచెం థిక్నెస్ కోసము. చూడండి, నీట్గా ఉంది ఫినిషింగ్ అయితే. ఈ డిజైన్ కాస్ట్ వచ్చేసి విత్ ఫ్యాబ్రిక్తో నెట్ విత్ బ్లౌజ్ పీస్ వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ వస్తుందండి. కావాలన్న వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. ఇవి ఈరోజు బ్లౌజ్ కలెక్షన్స్ అయితే. ప్లీజ్ అండి, ఈ బ్లౌజ్ కలెక్షన్స్ ఎలా ఉన్నాయన్నది కూడా కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేయండి, లైక్ చేయండి. మరికొన్ని బ్లౌజ్ కలెక్షన్స్తో నెక్స్ట్ వీడియోలో మీ ముందు ఉంటాను. ఇంతవరకు మన వీడియోని చూసినందుకు చాలా thanks అండి. బాయ్.